నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. నేను ఆకారంలో మొత్తం 27 రోజులు ఉన్నానండి. 27 రోజులు కూడా నా బంధువులు అందరూ వచ్చి కూర్చొని మాట్లాడడంలో నాకు అలా వరుసలు తెలిసేది కదంటే, నేను ఎప్పుడు వెళ్ళినా ఒక రోజు 2 రోజులు అండి, గట్టిగా అయితే 3 రోజులు అంతే, అలా ఉండి వచ్చేసేదాన్ని కదా, అందుకని తెలిసేది కాదు. చిన్నప్పుడు అంటే అమ్మతోటి వెళ్ళినప్పుడు సెలవుల్లో నెల రోజులు అలా ఉండేదాన్ని. అయితే ఇంకా వచ్చినా ఈయన వరుసలు అడుగుతున్నాను. మన బంధువుల్ని పిలవాలి కదండి, మరి ఏమని పిలుస్తాము? ఏమండి అంటే వాళ్ళకేమో అర్థం కాదు. మన సైడ్ ఏమో ఏమండి అంటే అదేం పెద్ద తప్పు అనిపించదు. వరుసగా నేను వరుస అయిన చిన్నాన్నో పెదనాన్నో ఇలా పిలిచింది ఏంటో అనుకుంటారని అదో భయం.
జాబ్ ఉందని కింద మీద.
ఏమవుతారు తాత?
లేదా నువ్వు చక్కగా కూర్చో.
నీ కాడ ఏమవుతావా?
అవును తాత.
తాత అవుతాడు.
తాతదా నిమ్మలంగా కూర్చోపోతే
మామెట్ అవుతాడా నీకా?
తాత అవుతాడా?
గుర్తురా?
ఓ అమ్మ, నువ్వు తాత అవుతావా? నేనేమో గటాడ మాట్లాడు.
మా శుద్ధిదే.
అవును.
మరిది కావాలకు
బాబాయ్ అవుతావేమో.
బాబా ముత్తమ్మ నాకు కోడలైదిగా.
మా మాయ ఏమవుతాడా నీకు?
నెయ్యే బాబా మరదలవుతావు.
నువ్వు మాయ నీకు బావ, బావాల అక్క చెల్లి ఏమవుతుంది? వదిన కాదా?
వదిన.
మరి వదిన అయితే ఆమెకు వచ్చి బాబాయ్ అవుతాడు.
అవునా?
వదిన బిడ్డ అయితే బిడ్డ అవుతుంది.
అవునా?
మొత్తానికి నాకు బాబాయ్ అవుతాడంటండి. ఇంకా బాబాయ్ అని పిలిచాను, మాట్లాడాను. అయితే ఇగోండి ఈ ఫోటోలో మా మాయ అండి. మా మాయ అంటే మా అమ్మకి చాలా ఇష్టం, అంటే చిన్నోడు కదా అందుకు. ఇంక లాస్ట్ మా పిన్ని అండి. మా ముగ్గురు మాయలు అలాగే ముగ్గురు అక్క చెల్లెళ్ళు అని చెప్పాను కదా, మాకు ఇద్దరు పిన్నులు అన్నమాట. ఇంకా మా పిన్ని అయితే నాతోటే ఉన్నదండి పాపం ఉన్న రోజులుని.
వాళ్ళు కట్టించారు మొన్న కరోనా కట్టించారు.
నేను అస్సలు ఉండలేకపోతున్నా నా చీరలు కట్టుకొని, కాటన్ చీరే.
ఇయ్యి
ఈ చీర కట్టుకుంటేనే ఉండగలుగుతున్నా.
ఒళ్ళు స్థలం నీకు గాలితో దిగిన ఒళ్ళు.
మొన్న నాయనమ్మ పెట్టింది ఈ చీర, జేమ్స్ బాబాయ్ వాళ్ళ అమ్మ.
ఏడ ముసలమ్మ కాదు వదిలింటుంది మమ్మల్ని.
నాయనమ్మ జేమ్స్ బాబాయ్ లేడు చదువుకోవడానికి నాన్న దగ్గర కూర్చుంటాడు కదా, వాళ్ళ అమ్మ.
అమ్మా
వాళ్ళ అమ్మ పెట్టింది చీర.
ఈ చీరకి ఎక్కడ అక్కడ ఎంత అవుతుంది?
ఏ 350 నా 500 ఉంటుందేమో.
ఈ విషయం చీరలు కట్టవు ఇక.
అది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదో చలికాలం వర్షాకాలం అయితే కడతాను. నాకు చీర తేవడం కోసం అడుగుతున్నట్టుందండి, పాలిస్టర్ కడతావా లేదా అని. నేను కట్టనండి. ఇగోండి మా అమ్మమ్మ కూడా ఉండి ఇలాంటి చెవులు గంటీలు అంటారంట అట్లాంటి.
ఏమంటారు వీటిని?
గంటీలు.
ఆ?
గంటీలు గంటీలు.
ఆ.
చెవులకు గంటీలు. అక్కడ జుంకాలంటారు.
ఏమో మరి మాకేమంటారు.
మేము నేను అప్పుడు చేయించుకున్నాం ఈ పుల్లలు.
ఆ? ఏది?
ముత్తమ్మ నేను.
వాళ్ళమ్మ నువ్వు.
ఆ. మెడలో చూపించు.
గొలుసు అంట.
ఏమంటారు దాన్ని?
గొలుసు.
దాన్ని ఏమంటారు? అదేమంటారు?
మేమ్మ
ఆ.
మేమ్మకి వెళ్ళి గొలుసుండే.
ఆ.
ఎక్కడ
గుండ్లు.
కాదమ్మా, దాన్ని ఏమంటారు ఇప్పుడు దాన్ని?
గుండ్లు గుండ్లు.
గుండ్లు అంటారా?
గుండ్లు.
ఆహా, గుండ్లు.
అది పథకం అంటారు.
ఆ?
పథకం పథకం అంటారు కింద.
పథకమా?
అది పథకం అవి గుండ్లు.
ఆహా. ఇట్లాంటి కడియాలు మా అమ్మకి బంగారపు ఉండేవి కదా అప్పుడు, మా చిన్నప్పుడు.
దీంట్లోనేవా?
ఇంకా అందరూ ఇవే వేసుకుంటారేమో ఇక్కడ భర్త లేని వాళ్ళు.
అవి వేసుకుంటారు, ముసలి వేసుకుంటారు.
చిన్న చిన్నగా ఉండే ఏళ్ళు.
అమ్మాయి.
మా అమ్మాయి.
అమ్మాయి చిన్న చిన్న ఏళ్ళే. చెయ్యి కూడా చిన్నది, కాలు కూడా చిన్న కాలు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క మోడల్స్ ఉంటాయి కదండి, అదే చూపిద్దామని మీకు ఆ చెవులు మెడలు చూపిస్తున్నాను. అంటే మా అమ్మకు కూడా ఉండేవి చిన్నప్పుడు బంగారపు కడియాలు. అంటే తర్వాత పరిస్థితులను బట్టి అమ్మేసుకున్నా. అంటే వాళ్ళు చిన్నప్పుడు మేకలను కాసి అవి ఒకసారి అమ్మేసి బంగారాలు కొనుక్కునేవాళ్ళు అంటండి. అది మా అమ్మ చెప్పేది అన్నమాట. అంటే మేము అలా చేసుకునేవాళ్ళు, మా ఇంట్లో అందరూ పనిచేసేవాళ్ళు అని అప్పుడప్పుడు చెప్పేది నాకు. అక్కడ అందరూ అంతేనండి, చాలా కష్టపడతారు. పిల్లలతో సహా అందరూ కష్టపడతారండి. పిల్లలు ఏం కష్టపడతారు అనుకుంటారా? తుమ్మ చెట్లకి బంక అని ఉండేదండి. అది మీకు చూపిద్దామని నేను ట్రై చేశాను, కానీ అక్కడ ఇప్పుడు తీయట్లేదు, ఎవరు వెళ్ళట్లేదు, తుమ్మ చెట్లే ఉండట్లేదు, నరికేసి బొగ్గు చేసేస్తున్నారని చెప్పారు. అది బంక తెచ్చి సాయంత్రానికి తీసుకెళ్ళి అమ్మి వాటిని డబ్బులు చేసేవాళ్ళండి. మరి అది ఎందుకు కొనేవారో నాకు తెలియదు, కానీ నేను ఆ చిన్నప్పుడు వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళేదాన్ని. ఆ అనుభవం మీతో పంచుకుంటున్నాను. ఇక్కడ రెండు ముహూర్తాల గురించి మాట్లాడుతుంది. నేను పెళ్లి వీడియో చేస్తుంటే పెళ్లి వీడియో మీకు పెట్టాను కదండి, ఆ వీడియోలు అన్నమాట. నేను అది ఎడిట్ చేస్తుంటే చూసి మాట్లాడుతుంది, మీరు ముహూర్తాలు అవి చూస్తారు కదా అటు సైడ్ అది ఇది అని. తన మాటలు నాకు చాలా ఫన్నీగా ఇంట్రెస్ట్గా అనిపించి సరే మీతో కూడా వినిపిందామని ఉద్దేశంతో నేను ఆవిడ వీడియో తీయడం జరిగిందండి. చాలా సరదాగా నవ్వుకున్నాము ఆ కాసేపు కూడా. కొంతమంది చూస్తారంట, కొంతమంది చూడరంట. అంటే ఏరియాలో అన్ని చోట్ల ఉందనుకోండి, మేము కూడా చూడము, మా సైడ్ కొంతమంది చూస్తారు, మేము చూడమని చెప్పానండి. ముహూర్తాలు చూడడం ఇలాంటివి ఏముండవు, అన్నిటికి చూస్తారుగా ముహూర్తాలు.
ముహూర్తాలు ఇక అది ఇప్పుడు అవన్నీ ఎవరు పాటిస్తుర్రు?
ఇప్పుడు ఇయే ఎక్కువైపోయాయి కదా, నువ్వు పాటించట్లేదు అంటున్నావు.
ఏయ్ అక్కడ మీ కాయ, మా కాయ లేదు.
ఇయే. ఆ! ఆ! ఆ!
ఏడుంది మా కాయ?
ఆ!
ఇప్పుడు ప్రేమించుకుంటారు అందరు.
ఆ!
ప్రేమించుకుంటే వాళ్ళందరూ ముహూర్తాలు చూసి అయ్యగారు కాలో అని ఫోన్ చేసి
<laughs> చెప్పు చెప్పు. ఆ!
మాట్లాడుతుర్రా. వాళ్ళంతా అంతా అట్ట అయిపోతుంది.
అవునా? ఇదేదో బాగుంది. అంటే చెప్తాను ఈసారి యూట్యూబ్లో చెప్తానులే, ప్రేమించుకునే వాళ్ళు కూడా ముహూర్తాలు చూసి ప్రేమించుకోండి అని చెప్తాను అయితే.
ఇప్పుడు ఏదైనా ముహూర్తాలు చూసినా ఏది చూసినా ఎట్ట చేసినా కానీ అన్నిటికీ ఆ భగవంతుడు యథావిధిగా జరిగిపోతూనే ఉంటుంది.
ఆ! ఆ! మరి అలాగనుకోని మీరు చేయరుగా. ఇప్పుడు భగవంతుడే ఉన్నాడని
ఓ ఎవరో అంత పట్టింపు పెట్టుకొని అమ్మో ఎట్టా ఏమన్నా అవుతుందో ఏమో అని చేస్తే వాళ్ళు చేస్తూనే ఉంటారు ముచ్చట.
ఆ!
లేకుంటే ఇక మా అసంటోళ్ళు అయితే అది ఎట్లా గట్ట అన్నిటికీ భగవంతుడే ఉండు అనుకో
చేస్తారు. హ్మ్.
అయిపోతూనే ఉంటుంది ఏదైనా.
అదేలే. అంటే
ఇప్పుడు లేచిపోతుర్రు, ప్రేమించుకుంటుర్రు.
ఆ! ఆ!
మరి వాళ్ళందరూ ఏది ఏ ముహూర్తాలు చూస్తారు?
ఆ!
చూడని వాళ్ళకైనా పిల్లలు అవుతారు, అన్నిటికీ ఆ భగవంతుడే ఉండు.
ఆ! ఆ! అంతేలే. అంటే మేము ఇప్పుడు నేను వీడియో చేస్తున్నానుగా, అంటే చూసి అదే చూస్తున్నావు కదా నువ్వు, అదే అదే అందుకే అడుగుతున్నాను ఇక్కడ.
ఇప్పుడు సినిమా ఇప్పుడు మీ కాడ మీ కాయేమో పట్టింపులు ఉంటాయి, ఎట్టా వద్దు.
ఆ! అంటే మా సైడ్ అయితే
అయ్యగారు ఫోన్ చేసి ఇవన్నీ కనుక్కొని ఆ ముహూర్తం వల్ల మీరు చేసుకుంటుర్రు ముచ్చట.
ఆ! ఆ! ఆ!
అక్కడ సాంప్రదాయం అక్కడ, ఇక్కడ ఏది అక్కడ కూడా ఉంటేవాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉంటేవాళ్ళు ఉంటారు.
ఆ! ఆ! అవును. ఆ! ఆహా! అంటే మేమనుకో అలా కొంచెం సేపు సరదాగా మాట్లాడుకున్నామండి. అంటే మేము కూడా ముహూర్తాలు చూడము, పాస్టర్ గారికి చెప్తే ఆయన డేట్ ఫిక్స్ చేస్తారు. అంటే ముహూర్తాలు చూసేవాళ్ళు ముహూర్తాలు చూస్తారు. ఎవరి నమ్మకం వాళ్ళదండి, అది మనం తప్పు పట్టడం కాదు. జస్ట్ ఫన్నీగా మాట్లాడుకునే మాటలు మీకు వినిపించాను, దయతో ఎవరు ఏమనుకోవద్దు ఈ విషయం కోసం. అయితే ఇక్కడ మా అమ్మ చీర తెచ్చిందండి, కాటన్ చీర, పచ్చ చీర అన్నమాట. ఇగోండి ఇందిరా కూడా కాటన్ చీర తీసుకొచ్చింది. ఇగోండి ఇక్కడ కూర్చున్నది మా ఫ్రెండ్ వచ్చి, ఇంక నేను వెళ్ళిపోతాను అన్నాను కదా. మా పిన్ని అయితే నేను వెళ్ళిపోతాను అనగానే ఇంకా వచ్చే అంటే 2 రోజులు ఉందామని వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వెళ్ళిపోతున్నానంటే వెనక్కి వచ్చేసిందండి. అప్పుడు ఫస్ట్ వీడియోలో కూడా పెట్టాను. వచ్చినప్పుడు నాకు ఏడుపు వస్తుంది, మా పిన్నికి. ఇంక మా పిన్ని కూడా నన్ను చూసి ఏడుతూ మేమిద్దరం ఏడ్చుకున్నామండి. ఇంకా ఆ ప్రేమ అనురాగాలు ఇంకా మనం ఎంత అనుకున్నా రావనుకోండి. అంటే ఇంకా ప్రేమ చాలా దూరం అయిపోతుంది ఈ మధ్య. నేను వాళ్ళకి దూరం అవడం అంటే నేను ఉన్న రోజులు నాతో ఉండాలని మా పిన్ని పాపం నాతోనే ఉన్నదండి. ఇంకా అలా పడుకునేది పాపము సాపేసుకొని కింద, ఇంకా నా కూడానే ఉండేది. ఇంకా చాలా బాధ అనిపించేదండి. అంటే తను ఇంటి దగ్గర ఉంటే మంచమే పడుకునేది, నాతో పాటు ఇక్కడ ఏంటి కింద పడుకుంటుంది, బాధగా ఉండేదండి. ఇగోండి పెద్దమ్మ వచ్చింది. నాకు ఏదో పాట పాడుతుంటే నాకు అర్థం కాలేదు, అయితే నేను వీడియో తీసాను మళ్ళీ పాడమ్మా అని. అది మీకు కూడా వినిపిస్తున్నాను చూడండి. నేను వెళ్ళిపోతున్నానని తెలిసి వచ్చిందనమాట.
పడకు అంశదూది పరుపు వరిసి ఉన్నది నీకు, మొగొల్లగలనని మురువబోకమ్మ, గోడ పంచలు నీకు కలిగి ఉన్నాయమ్మ.
మంచిగా అందులో పడుతుందా? పడ్డదా?
మళ్ళీ పాడు.
పడ్డదా కథ? ఇక
ఆడోళ్ళగనని అనుమాన పడకు, అంశదూది పరుపు వరిసున్నదమ్మ, మొగోళ్ళగనని మురువబోకమ్మ, గోడ పంచలు నీకు కలిగి ఉన్నాయమ్మ.
పాట అది.
ఇక ఆడ పోయినాక ఓలు పాడిందని అంటది, విన్నావా? ఓలు పాడిందని అంటది ఆడ మీ బుజ్జి.
నాకు అత్తమ్మ కావా.
చూపిస్తాను నా కూతుళ్ళకి, మా ఛానల్ వాళ్ళకి, మా సబ్స్క్రైబర్స్కి అందరికి చూపిస్తాను మీరు పాడిన పాటలు, మీరు ముచ్చట్లు, మీ మాటలు.
పాడు.
భాగ్య, నీకు ఆడోళ్ళగానని నువ్వు బాధపడకు బిడ్డ, వాళ్ళే అక్క చెల్లెండ్లు, వాళ్ళే నీ బిడ్డలు, నీకు పూల తోట బిడ్డ, అది నీకు పూల తోట, నీ పూల తోట నీకు మంచి చక్కదానం ఉంది బిడ్డ, నీ చాలు బిడ్డ, అదే సంతోషం చాలు నీకు, అదే సంతోషం చాలు బిడ్డ. చూస్తేనే మా కడుపు నింతుంది బిడ్డ, నీ బిడ్డల ముద్దాడ బుద్ధి అవుతుంది బిడ్డ.
మరి అంతే, మరి అంతే కదా, అంతే అంతే.
నిన్ను నడమ గుసబెట్టుకొని దింపుకుర్రు బిడ్డ, అదే చాలు బిడ్డ.
మేమంతే ఇంకేం, మేమైతే మా దగ్గరికి వస్తే అందరం చూసుకుంటాం.
వాళ్ళని దగ్గరుంటే ముద్దాడుతట్టుండ్రు నీ బిడ్డలు. చాలు బిడ్డ, అదే చాలు బిడ్డ, నీకు అంశదూది పరుపు వరిసే ఉంటుంది బిడ్డ నీకు, ఎప్పటికీ నీకు అదే పరిచయం ఉంటుంది.
అంతే కదా. ఏమో ఎవరో.
ఆ పాటకు అర్థం అలాగా మా మీనింగ్ కూడా చెప్పిందండి పెద్దమ్మ. అయితే ఇగోండి ఇక్కడ మిరపకాయలు కొన్నారు నా కోసం మా అమ్మ, మా ఇంద్ర. అయితే ఇంకా ఈ తొడియాలు కూడా ఒలిసేసి ప్యాక్ చేస్తున్నారు. ఉండమని 10 రోజులు ఉండక్క, నేను ప్లాస్టింగ్ చేయించుకునేదాకా అని అన్నది. కానీ మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, సురేష్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు. చనిపోయినప్పుడు లేనురా, మరి కూడికి కూడా ఉండకపోతే బాగోదు, నేను వెళ్ళాలి, నన్ను చాలా బాగా చూసారు వాళ్ళు. నేను ఇప్పుడు దూరంగా ఉంటే నేను కావాలంటే మళ్ళీ 10 రోజులు రమ్మంటే వస్తాను, కానీ ఇప్పుడైతే ఉండలేనమ్మా, నువ్వేమనుకోవద్దని ఇంకా వాళ్ళని బతిలాడానండి. ఇదిగోండి ఇక్కడ ఇంతవరకు కట్టారండి, అంటే 27 రోజులకి ఇంతవరకు అయ్యింది. ఈ వెనకాల ప్లాస్టింగ్ చేయించుకోనివ్వరు అక్క, ప్లీజ్ అక్క ఉండక్క అని బతిలాడింది. కానీ మరి నా పరిస్థితి కూడా ఇంకా అర్థం చేసుకోరా అని చెప్పాను. అయితే మళ్ళీ వస్తానులే అమ్మ అని చెప్పానండి. ఇంకా అలా ఇబ్బంది పెట్టారు వాళ్ళు. ఇంకేదోలాగా అక్కడ వరకు కట్టించాను. ఇంక ఉన్నది కూడా కట్టుకో, ఏమన్నా ఇబ్బంది పెడితే మళ్ళీ వస్తానని. కానీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానన్న తృప్తి మటుకు నాకు మిగిలిందండి. ఏదోలా బాధపడి వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేకుండా ఈ గోడ కట్టించి నేను రావడం జరిగింది, బయలుదేరడం జరిగింది. సంగటి అండి, అంటే జొన్న సంగటి చాలా బాగుంది. వాళ్ళు ఫుడ్ తింటుంటే నాకు అన్నం వేరేగా వండేవాళ్ళు, నాకు మీరు తిన్నదే పెట్టండి అంటే అప్పుడు పెట్టారు 4-5 సార్లు. చాలా టేస్టీగా మిరపకాయల పచ్చడితో సంగటి తింటుంటే చాలా టేస్టీగా ఉండేది. అది మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇంకా పెరిగేసుకొని తింటే ఇంకా అసలు చెప్పలేనంత ఆనందం అండి, అందులో ఆ టేస్టే వేరు.
పుట్టాను, నాది ఆంధ్ర అండి.
అలాగేనండి, ఇలా ఆంధ్ర ఫేవరెట్స్ అంట.
నేను చిరంజీవి ఫ్యాన్ అండి.
అలాగేనండి.
మా శోభ అంటే మా గాజులు వేసింది కదండి శోభ, మా మాయ కూతురు, వాళ్ళ మరుదులు అన్నమాట. వాళ్ళు మేస్త్రులే. ఇంకా వాళ్ళని కూడా రప్పించి తొందరగా అయిపోవాలన్న ఉద్దేశంతో వీళ్ళని రప్పించి పని స్టార్ట్ చేయించానండి. చాలా లేట్ అయిపోతుంది కదా అని. ఇంకా వాళ్ళు కూడా ఆంధ్ర ఫేవరెట్స్, మేము చిరంజీవి ఫేవరెట్స్ అని చెప్తున్నారండి. ఇంకా వాళ్ళతోటి కొంచెం తొందరగా కట్టేయండి నాన్న, నాకు ఉండడానికి లేదని చెప్పి వాళ్ళతో చెప్పి నేను బయలుదేరానండి. బయలుదేరిన వీడియో అంతా నల్గొండలో జరిగిందంతా మీ ముందు పెట్టాను. నేను బయలుదేరింది కూడా మీ ముందు పెట్టానండి. ఈ నల్గొండ వీడియోలు ఇంతటితో లాస్ట్ అండి. ఇంక రేపటి నుంచి మన వీడియోలు వస్తాయి. ఇంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. బాయ్.